హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఏరియా అనేది ఎంత క్లాస్గా ఉందో. సో ఇలాంటి క్లాస్ ఏరియాలో మనకి 4 BHK flats అయితే సేల్కి వచ్చాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు చుట్టూ ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. చుట్టూ అపార్ట్మెంట్స్, అంతా రెసిడెన్షియల్ జోను. సో ఇలాంటి ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉన్న 4 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఒకటి కాదు రెండు ఉన్నాయండి ఫ్లాట్స్ అయితే. సో లోపల కూడా ఒకసారి చూపిస్తాను, బయట అంతా కూడా చూడండి ఒకసారి. సో ఇక్కడ మనకి 4 BHK flats అయితే రెండు ఉన్నాయండి. ఒకసారి లోపలంతా కూడా చూపిస్తాను చూడండి. సో ఇది కామన్ క్యారిడర్ అండి, మార్బుల్ ఫ్లోరింగు, స్టీల్ రైలింగ్ pipe. So ఇక్కడ మనకి లిఫ్టు, ఇక్కడ మీరు చూడవచ్చు. ఇది ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, మంచి డిజైను, పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. ఎంట్రన్స్ హాలు, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, చాలా పెద్దగా వచ్చిందండి. ఎదురుగా పార్టీషన్ చేశారు డైనింగ్ స్పేస్ అనేది. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగు, మంచి సీలింగ్ డిజైను, రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఇక్కడ ఇది టీవీ యూనిట్ కోసం పాయింట్ అండి. ఎదురుగా డైనింగ్ స్పేస్ కోసం పార్టీషను, ఇక్కడ మధ్యలో శాండ్లర్ పాయింట్ ఇచ్చారు, చాలా బాగుందండి. హాల్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఫ్లాట్ కూడా చాలా పెద్దదండి, 4 BHK flat. ఇక్కడ ఇది ఒక బెడ్రూము, ఈ బెడ్రూమ్ అయితే చూద్దామండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైను. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్కి UPVC door ఇచ్చారు, ఇక్కడ మీరు చూడవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది టోటల్గా మనకి SFT అనేది చూసుకుంటే కనుక 2700 SFT వస్తుందండి సుమారుగా. టోటల్గా 2700 SFT వస్తుంది. సో మనకి డాక్యుమెంట్ పరంగా కాబట్టి ఈ SFT నార్మల్గా అయితే 3000 వరకు SFT అయితే ఉంటుందండి ఇది. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ ఇది. ఇందులో మనకి ఈస్ట్ వెస్ట్ రెండు ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయండి బెడ్రూమ్ స్పేసెస్ అయితే. మీరు అన్ని బెడ్రూమ్లో కూడా 6x6 అయితే బెడ్ వేసుకోవచ్చు, ఒకటి కాదు రెండు వేసుకునే విధంగా ఉన్నాయి. కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మంచి సీలింగ్ డిజైను, వీటికి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగుందండి. సో దీనికి మనకి 93 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ఏరియాలో ఈ ఫ్లాట్ వాల్యూ అనేది మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు 1,60,00,000 రూపాయలు ఉంటుందండి. అలాంటిది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1,30,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టే ఈ రేట్ అండి. మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు రేట్ ఎంత ఉంటుందో ఏంటో అనేది. సో ఈ బ్యాక్ సైడ్ ఇది బాల్కనీ అనమాట మనకి. మొత్తం 4 BHK flat ఇది. చూస్తున్నారు కదండి. ప్లింత్ ఏరియానే ఆల్మోస్ట్ మీకు 2300 వరకు ప్లింత్ ఏరియానే ఉంటుందండి. చాలా బాగుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఈస్ట్ వెస్ట్ రెండు ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. థర్డ్ ఫోర్త్ రెండు ఫ్లోర్లో కూడా ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది మొత్తం 5 ఫ్లోర్ బిల్డింగ్ అండి.
5 ఫ్లోర్ బిల్డింగ్ ఇది. 7 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఏలూరు రోడ్డుకి, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి, రామచంద్ర నగర్కి, సో వీటన్నిటికీ దగ్గరగా ఉండే ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉండే కరెన్సీ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. కరెన్సీ నగర్ అంటే మంచి క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇలాంటి లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి ఇది. ఇందులో మనకి సపరేట్గా పూజా మందిరం కూడా ఉందండి. సో కబోర్డ్స్, సీలింగ్స్, మనకి వుడ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. మనకి బెడ్రూమ్ స్పేసెస్ కానీ హాల్ కానీ అన్నీ కూడా బాగున్నాయండి. కిచెన్ స్పేస్ ఇది. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో మీకు అన్నీ కూడా కన్వీనియంట్గా ఉన్నాయండి. ఇందులో చూడవచ్చు ఇక్కడ మీరు ఎంత పెద్దగా వచ్చిందండి వాష్ ఏరియా అనేది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ, లేదా యూటిలిటీ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి కానీ, గ్యాస్ కట్ట కానీ, షింక్ కానీ, సో కబోర్డ్స్ వర్క్ కానీ, ఈ విధంగా ఏది కూడా మనకి తీసివేసేలాగా లేదండి. అంతా కూడా చాలా బాగుంది. జస్ట్ మీరు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలండి. ఫ్లాట్ పరంగా ఎక్కడ కూడా రిమార్క్ అనేది లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.